ప్రతి ఒక్కళ్ళు డైరీ ఫార్మర్స్ ప్లస్ ఫార్మర్స్ కూడా ఏమడుగుతున్నారంటే, హాస్పిటల్లో తీసుకెళ్తే మా పశువు ఆ, ఎదలో ఉన్నప్పుడు తీసుకెళ్తే కడుతుంది, కానీ సేమ్ టెక్నీషియన్ ఇంటికి వచ్చిన కొన్ని కొన్ని సందర్భాల్లో డైరీ ఫామ్ దగ్గర తీసుకొచ్చినా కట్టట్లేదు, ఎందుకు అని అడుగుతున్నారనమాట. ఇందులో ర- ఇద్దరు బాధ్యతలు ఉంటాయండి. టెక్నీషియన్ది ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ డైరీ ఫామ్ ఓనర్ది కూడా ఉంటుంది. ఎలా అంటే, డైరీ ఫార్మర్ హీట్లో ఉందన్నప్పుడు కరెక్ట్గా ఎగ్జామిన్ చేసి, అంటే హీట్లో పీరియడ్ని చూసుకొని కరెక్ట్గా టెక్నీషియన్ చెప్పాలి. చాలా వరకు మన ఇంటి దగ్గర రైతులు అయితే కంపల్సరీ చెప్తారు వాళ్ళు అబ్జర్వ్ చేసేసి. కానీ డైరీ ఫార్మ్స్లో ఏంటంటే ఎక్కువ పశువులు ఉండటం, కడగటము, వర్కర్స్ ఉండి కరెక్ట్గా అబ్జర్వ్ చేయరనమాట. చేయకపోవటం వల్ల కరెక్ట్ టైంలో టెక్నీషియన్ని పిలుచుకొని రారు. ఇంక దగ్గరకు వచ్చిన తర్వాత వాటర్లో మనం ఆ సెమెన్ స్టాన్ వేస్తాం అనమాట. వేసిన తర్వాత దాన్ని కొంచెం కాటన్ క్లాత్ తోటి తూడ్చేసి దాని తర్వాత ఏ ఏ గన్లో లోడ్ చేసుకొని మనము ఇన్సెమినేషన్ చేస్తాం. అదే వర్కర్ are technician ఎవరైనా కూడా డైరీ ఫార్మర్ దగ్గరికి, లైక్ డైరీ ఫామ్కి వచ్చినప్పుడు వర్కర్ మూడ్ని బట్టి కొంచెం కొన్నిసార్లలో వేడి నీళ్ళు పెట్టండి, లేకపోతే దీన్ని ఇలా మనం యూస్ చేయాలి కంపల్సరీ అన్నా కూడా వర్కర్స్ వినరు అనమాట. చేసేయండి పర్లేదులే కానీ అంటారు. కొంతమంది టెక్నీషియన్సే డైరెక్ట్గా లోడ్ చేసి వేస్తారనమాట. ఈ రెండింటిని ప్రతి ఒక్క రైతులు గుర్తుంచుకొని మీ డైరీ దగ్గర కానీ లేకపోతే మీ ఇంటి దగ్గర కానీ కృత్రిమ గర్భధారణ చేసే టెక్నీషియన్ వచ్చినప్పుడు కంపల్సరీ మీరు థాయింగ్ చేయించుకోండి. మీకు హీట్ పీరియడ్ని కరెక్ట్గా వాళ్ళకి చెప్పండి, ఏ టైంలో ఎద స్టార్ట్ అయింది అనేది. ఈ రెండు విషయాలని మీరు గుర్తుంచుకుంటే మీ గేదె కంపల్సరీ అంటే నైంటీ పర్సెంట్ లోపల గేదెలో ప్రాబ్లమ్స్ లేకపోతే ninety to ninety five percent conceive అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.